ముష్కర మూక ఇదే. దాడులకు సూత్రధారి లష్కరే కమాండర్ సైఫుల్లా కసూరి. ఫోటోలు, ఊహ చిత్రాలు విడుదల. వారం ముందు పహల్గాంలో రెక్కి. యురి సెక్టర్లో చొరబాటుకు ఇద్దరు ఉగ్రవాదుల యత్నం. మట్టుబెట్టిన భద్రతా బలగాలు. కాసేపటికే కుల్గంలో ఎన్కౌంటర్. టీఆర్ఎఫ్ ఉగ్రవాదిని చుట్టుముట్టిన జవాన్లు. ఇక వీళ్ళేనాట ఉగ్రదాడి చేసింది ఈ వీళ్ళే అని ఊహ చిత్రాలు అంటాను, ఈ నలుగురేనాట. అయితే వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు, వీళ్ళు కాశ్మీరులే. కాశ్మీరులే అక్కడ ఆ కాల్పులకు తెగపడ్డారు. రెసిస్టెంట్ ఫ్రంట్ అనే ఒక ఉగ్రవాద సంస్థను దాన్ని ఉగ్రవాద సంస్థ అని మన భారత ప్రభుత్వం అంటుంది. వాళ్ళు ఏమంటారు, మేము విప్లవ సంస్థ, మా కాశ్మీర్ మేము కాపాడుకోవడానికి ఏర్పాటు చేసుకున్న సంస్థ, మా హక్కులను మేము కాపాడుకోవడానికి ఏర్పాటు చేసుకున్న సంస్థ, కాబట్టి మేము ఉగ్రవాద సంస్థ కాదని వాళ్ళు అంటున్నారు. అయితే ముమ్మాటికి ఉగ్రవాద సంస్థ, ఎవరు తుపాకులు పట్టినా వాడు ఉగ్రవాద సంస్థే. తుపాకులు జబ్బకేసుకున్నాడంటేనే వాడు రాజ్యాంగానికి విరుద్ధంగా నడుస్తున్నట్టు, ఈ ప్రభుత్వాలకు విరుద్ధంగా నడుస్తున్నట్టు. తుపాకీ బట్టి మన వైపు ఎక్కువ పెట్టిండంటేనే వాడు ఉగ్రవాది, తీవ్రవాది. కాబట్టి ఈ నలుగురేనట. అయితే నిన్న మరి ఈ నలుగురు వచ్చి దాడి చేసిండ్లు అనే ఇన్ఫర్మేషన్ మన ఇంటెలిజెన్స్కు లేదా? దీనికంటే ముందు ఇప్పుడు ఆల్రెడీ 26 మంది చనిపోయి 20 మంది గాయపడ్డాక నిన్న నుంచి భద్రతా బలగాలు ఈ ఉగ్రవాదుల శిబిరాలు ఎక్కడున్నాయి, ఉగ్రవాదుల ఆనవాళ్ళు ఎక్కడున్నాయని నిన్నటి నుండి ఆపరేషన్ మొదలుపెట్టిండ్రు. ఆ ఆపరేషన్లో ఇద్దరు ఉగ్రవాదులను నిన్న హతం చేసిండ్రు మన ఆర్మీ. సంతోషం. కానీ దాడి జరగకముందే ఇంత పెద్ద భారతదేశానికి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కదా, ఏ క్షణాన ఎట్నుంచి ప్రమాదం పొంచి ఉంటుందో అని ముందే పసిగట్టి చెప్పాలి కదా. ఈ విషయంలో హోంశాఖ మంత్రి గారు, కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు అయితే పూర్తి స్థాయి విఫలం, పూర్తి స్థాయి విఫలం. అందుకే యువకులే ఉండాలి ఎప్పుడు భారతదేశంలో నాయకులుగా. 70 సంవత్సరాలు దాటినాయి అమిత్ షా గారికి, నడవనే వస్తలేదు. శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చేటప్పుడే ఎట్లా నడుస్తుందో చూడండి. అటువంటి కేంద్ర మంత్రులు ఉండడం వల్ల మనకేం పాడవుతుంది? తిన్నదంటే ఇంతంత పండుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఇందులో హోంశాఖ మంత్రి అమిత్ షా గారి వైఫల్యం కూడా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ని మేల్కొని ఉండాలి అని చెప్పడంలో ఆయన వైఫల్యం చెందిందని చెప్పొచ్చు.